BR9 టీవీకి స్వాగతం. కాకినాడ జిల్లా పెద్దాపురంలో పోలీసు తనిఖీలు. బీవీసీ లాజిస్టిక్స్ కు సంబంధించిన వాహనంలో అనుమతులు లేకుండా తరలిస్తున్న సుమారు 5 కోట్ల 60 లక్షల రూపాయలు విలువైన 8 కేజీల 116 గ్రాముల బంగారం, 46 కేజీల వెండి స్వాధీనం చేసుకున్న అధికారులు. కాకినాడ నుండి విశాఖపట్నం వెళ్తూ పెద్దాపురంలోని ఓ నగల దుకాణం నుండి వెండి వస్తువులు తీసుకుని వెళ్తుండగా వాహనాన్ని పట్టుకొని పెద్దాపురం పోలీసులు వాహనాన్ని ఆర్డీఓ కార్యాలయానికి తరలించిన పోలీసులు.
ఈ ఎన్నికల నియమావళి అమల్లోకి వచ్చిన తర్వాత, అంటే మార్చి 16 నుంచి ఎన్నికల నియమావళి దీంట్లోకి వచ్చింది, అమల్లోకి వచ్చింది. అప్పటి నుంచి ఏంటంటే కొన్ని నియమాలు పాటించవలసి ఉంటుంది. దాని ప్రకారంగా ఎటువంటి అనుమతులు లేకుండా క్యాష్ కానీ బంగారం కానీ మిగతా ఏదైనా అనుమతి లేకుండా తీసుకొచ్చినప్పుడు అది సీజ్ చేసే అధికారము ఉంటుంది. దానికి అనుగుణంగానే నిన్న రాత్రి ఒక వెహికల్ 8 కేజీల బంగారము, 25 కేజీల వెండితోటి వెళ్తున్నప్పుడు దాన్ని ఎఫ్ఎస్టీ టీమ్స్ సీజ్ చేయటం జరిగింది. సీజ్ చేసి దాంట్లో తనిఖీ చేసినప్పుడు ఆ వెహికల్లో ఎటువంటి అనుమతులు లేకుండా వాళ్ళు 8 కేజీల బంగారము, 25 కేజీల పైన సిల్వర్ని రవాణా చేస్తున్నట్టు కనుగొనమైంది. దానికి సంబంధించినటువంటి పత్రాలు వాళ్ళు ఎటువంటి సమర్పించలేకపోయారు. అదేవిధంగా చీఫ్ ఎలక్టోరల్ ఆఫీసర్ దగ్గర నుంచి కూడా ఆ వెహికల్కి పర్మిషన్ కానీ దానికి సంబంధించినటువంటి అనుమతులు కానీ తీసుకోలేదు. ఎందుకంటే ఒక రాష్ట్రంలో ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి తిరగాలి అంటే వాళ్ళు అనుమతులు తీసుకోవాలి. అటువంటి వాల్యుబుల్ క్యారీ చేసేటప్పుడు అటువంటి ఏమీ తీసుకోకుండా అనుమతి లేకుండా దాన్ని క్యారీ చేస్తున్నారు కాబట్టి వాల్యుబుల్ గూడ్స్ అయినటువంటి బంగారం, వెండి చేస్తున్నప్పుడు దాన్ని సీజ్ చేయడం జరిగింది. చేసి దాన్ని జిల్లా ట్రెజరీలో డిపాజిట్ చేసడం జరిగింది జిల్లా కలెక్టర్ గారి యొక్క ఆదేశాల ప్రకారంగా. దాన్ని వాళ్ళు వాళ్ళకి సంబంధించినటువంటి ప్రూఫ్లు ఒకవేళ ఉంటే జిల్లా కమిటీ ఒకటి ఉంటుంది. జిల్లా కమిటీ ముందుకు వాళ్ళు హాజరై దానికి సంబంధించినటువంటి రికార్డ్స్ వాళ్ళు ప్రొడ్యూస్ చేయగలిగితే దాన్ని పరిశీలించి అక్కడ జిల్లా రిడ్రెసల్ కమిటీ అనేది, గ్రీవెన్స్ రిడ్రెసల్ కమిటీ అనేది నిర్ణయం తీసుకొని ఒకవేళ అన్నీ సరిపోతే వాళ్ళు అక్కడ రిలీజ్ చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందన్నమాట. ఆ ప్రకారంగా రాత్రి చేసి డిస్ట్రిక్ట్ ట్రెజరీ కాకినాడలో భద్రపరచడం జరిగింది.
2 నిమిషాలు ఇస్తాను, కూర్చొని ఇస్తాను. కావట్లేదు, తేడా వస్తుంది.
ఇది సమ్మర్ కదా. 900, 6000, 2000 అంతా కలిపిన టోటల్ 9000 వచ్చింది లాస్ట్.
అందుకే ఇలా క్రాస్గా తీస్తున్నా.
సార్ కొద్దిగా పేరు.